హాయ్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి తలకాయ కర్రీ. అది ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తా. తలకాయ కర్రీ అంటే ఎంతసేపు అవుతుందో తెలుసు కదా. నేనైతే only five minutes five minutes కూడా పట్టదండి, ఫోర్ అండ్ హాఫ్ అంతే. చూసేయండి ఎలానో.
హలో ఎవ్రీవన్, నేను మీ మమత. ఈరోజు వీడియో వచ్చేసి హెడ్ కర్రీ. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను నా స్టైల్లో. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి, లైక్ కూడా చేయండి. Let's start.
మరి ముందుగా అయితే మనమైతే ఇలా నీట్గా శుభ్రం చేసుకున్నాము కూరనైతే.
మరి ముందుగా అయితే
మా చిన్న బాబుకు మెదడు అంటే చాలా ఇష్టం, అందుకే వాడి కోసం అని పక్కకు పెట్టేసాను. అది అది సపరేట్గా వండేస్తాను అని చెప్పేసి మనం నీట్గా అయితే ఇందులో అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే నీట్గా శుభ్రం చేసుకుందాము. ప్రాసెస్ అంటాం కానీ ఇది చాలా లేట్ అవుతుందండి తలకాయ కూరది. ఇక దాంట్లో కావాల్సిన అయితే ఆనియన్స్ చిన్నగా రెండే రెండు మిరియాలు పొడి చేసుకున్నవి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు ఇవి వేసి అయితే మనం కర్రీకి ప్రిపేర్ చేద్దాం.
ఇందులోకి ఒక్కటైతే ఆనియన్, రెండు చిన్నగా దంచుకున్న మిరియాలు, బిర్యానీ ఆకు, పువ్వు నేనైతే వేసేస్తాను.
మనం కర్రీకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది కొంచెం నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ ఉంటే కారం కానీ సాల్ట్ కానీ ఎక్కువ ఉందనుకో కొంచెం టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఈ ఆయిల్ హీట్ అయ్యాక చూపించిన కదా వీడియోలో, ఆనియన్స్, రెండు మిరియాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నాం కదా. కొంచెం ఫ్రై అయ్యాకైతే మనం ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం అయితే ఇంకా బాగుంటుంది. నేను నిన్ననే దంచిన ఫ్రెష్ అల్లం మాది కూడా. ఇంకేంటి అందులో సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్నాం కదా కూరని కుక్కర్లో వేసుకోవాలి. ఇది కొంచెం కుక్కర్లో అయితేనే తొందరగా ఉడికిపోతుందండి. బౌల్లో వేస్తే ఉడుకుతుంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది. నేను నాకు కూడా ఎక్కువ నచ్చదు, కాకపోతే లైట్ లైట్గా చపాతీలలో తిని చపాతీలు అయితే కొంచెం లాగిస్తా. ఎక్కువ నాకు కూడా నచ్చదు కానీ ఏదో ఇక అప్పుడప్పుడు మా వారి కోసం తప్పదు కదా. కొంచెం అయితే మనం మగ్గనివ్వాలి దీన్ని. ఇందో దీని మీద అయితే హీట్ వాటర్ పెట్టుకుంటా. ఇది మనం చల్లటి వాటర్ పోస్తే కొంచెం గడిపేటట్టు అవుతుంది, అందుకే కొంచెం హీట్ వాటర్. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపడేంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. మనం మంచిగా ఇట్లా ముక్కకు మొత్తం పట్టించి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ హీట్ వాటర్ ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. అందులోని సాల్టు, ఒక్క టమాటో ఇవన్నీ కొంచెం కుడక పొడి ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా హీట్ వాటర్ పెట్టుకున్నాం కదా, అవి అందులో పోసేసుకొని మనం ఒకవేళ వాటర్ తగ్గితే మళ్ళీ కొంచెం హీట్ పెట్టుకొని అందులో పోసేసుకుంటే సరిపోయిద్ది. ఈ వీటికి మాత్రం మనం కొంచెం ఎక్కువ ఉడకబెడితేనే టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే కొంచెం బొక్క బొక్కనే ఉంటుంది కదా. మనమైతే ఒక టెన్ టైమ్స్ విజిల్స్ అయితే రావాలి ఖచ్చితంగా. టెన్ టైమ్స్ వస్తే మంచిగా విజిల్ అనేది ఎంత విజిల్ ఎన్ని విజిల్స్ వస్తే అన్నీ అంత మంచిగా ఉడుకుతుంది అన్నమాట. చూసేద్దామా మరి కర్రీ ఎలా ఉందో. ఆల్మోస్ట్ అయినట్టు. కొంచెం ఆవి ఆవిరి ఆవిరి వాటర్ వాటర్ ఉన్నది కదా, కొంచెం ఆయిల్ పైకి వెళ్తే అయినట్టే. మనం ఉడికిందో లేదని చెప్పేసి ఒక ముక్క చూస్తే సరిపోయిద్ది. నాకు తెలిసి నేను ఆల్రెడీ చూసేసిన. కొంచెం అయితే మటన్ మసాలా వేసేసిన. ఇంకేందండి, కొత్తిమీర వేసి దించేస్తే సరిపోయాయి. మరి హాఫ్ అన్ అవర్లో అయ్యే కర్రీ ఫోర్ మినిట్స్లో చూపించిన. మరి కర్రీ ఎలా వచ్చిందో మరి మీరు కూడా అలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చివరిలో హైప్ కూడా వస్తే లైక్ చేయండి, హైప్ కూడా చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి అందరికైతే. Bye bye. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ధన్యవాదములు.